గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఉపాసనల గారాలపట్టి క్లీంకార గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఉగాది పూజలో అమ్మ ఉపాసన, నానమ్మ సురేఖతో కలిసి పాల్గొన్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఉపాసన తన ఇంట్లో ఉగాది పండుగ వేడుకలకి సంబంధించి ఓ వీడియోను తాజాగా షేర్ చేశారు. ఇందులో ఉపాసన, క్లీంకార, సురేఖలు పూజా మందిరంలో పూజ చేయటం కనిపించింది. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మెగాస్టార్ ఇంట్లో ఉగాది వేడుకల్లో క్లీంకార ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అయితే క్లీంకార పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు చిన్నారి ఫేస్ ను మాత్రం చూపించలేదు రామ్ చరణ్ దంపతులు. తాజాగా పోస్ట్ చేసిన వీడియోలోనూ ఫేస్ కనిపించకుండా కవర్ చేసిన సైడ్ యాంగిల్లో ముఖం కొంచెం కనిపిస్తుండటంతో మెగా అభిమానులు పండుగ చేసుకుంటున్నారు. పింక్ డ్రెస్ ధరించి పద్ధతిగా పూజలో కూర్చున్న క్లీంకార ఫోటోలని ఫ్యాన్స్ తెగ వైరల్ చేస్తున్నారు. క్లీంకార పుట్టినప్పటి నుంచి తన ముఖం చూసేందుకు మెగా ఫ్యాన్స్ ఆరాటపడుతూనే ఉన్నారు. కానీ ఏ ఫోటో షేర్ చేసినా కూడా అందులో క్లీంకార ఫేస్ కనిపించకుండా జాగ్రత్త పడుతోంది మెగా ఫ్యామిలీ. తనను నాన్న అని పిలిచినప్పుడే తన కుమార్తె ఫేస్ ను అభిమానులకు చూపిస్తానని రామ్ చరణ్ ఓ సందర్భంలో ప్రకటించారు.